నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలో భాగంగా ఈరోజు ఆల్రెడీ నామినేషన్ ఘట్టం కూడా పూర్తి కావడంతో అన్ని పార్టీల అభ్యర్థులు కూడా రాజకీయంలో ఉత్సాహంగా ప్రచారం చేస్తూ నల్గొండ కార్పొరేషన్లో రాజకీయ వేడిని పుట్టిస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూసినట్లయితే ఈ యొక్క నల్గొండ కార్పొరేషన్లోని 13వ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి గున్రెడ్డి రాధికా యుగేందర్ రెడ్డి దగ్గర ఉన్నాం. వారి ప్రచారం ఏ విధంగా కొనసాగుతూ ఉంది, ఎప్పటి నుంచి ప్రచారం చేస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, చెప్పండి, మీరు ప్రచారం ఎప్పటి నుంచి స్టార్ట్ చేసారు? మీకు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది మీ డివిజన్లో?
మేము నామినేషన్ దాఖలు చేసిన రోజు నుంచే ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి ఓట్లను అభ్యర్థించడం జరుగుతుంది. అభ్యర్థులు కూడా చాలా బాగా స్పందిస్తున్నారు. అదేవిధంగా మర్రిగూడలో మేము చేసినటువంటి అభివృద్ధిని చూసి మాకు ఓటేయమని చెప్పి వేడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటి ఇంటికి గెలిపించిన తర్వాత కూడా మీ ఇంటి ముందుకు వచ్చి సమస్యను తీర్చుతామని హామీ ఇస్తూ ఓట్లను అర్థించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చాలా బాగా స్పందిస్తున్నారు.
ఇక్కడ మీరు ప్రచారం చేస్తున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి మీ డివిజన్ ఓటర్లు ఎలాంటి సమస్యలను మీ దృష్టికి తీసుకురావడం జరిగింది?
విద్యుత్ స్తంభాలు ఒకటి ఇంటి మించి లైన్లు ఉన్నాయని చెప్పి ఈ సమస్య చాలా తీవ్రంగా ఉందని చెప్పి మా దృష్టికి వచ్చింది. అదేవిధంగా చాలా ప్లేస్లలో కూడా మర్రిగూడలో కానివ్వండి, Vidyut Nagar, Balaji Nagar, Sundarayya colony, NTR colony, NTR Nagar, గిరకబాయిగూడెంలో కూడా చాలా రోడ్లు, మోరీలు అవసరమవుతున్నాయి. అదేవిధంగా కరెంటు స్తంభాలు కూడా అవసరమవుతున్నాయి. వాటిని ఏర్పాటు చేసే దృష్టితో మొదటగా నేను ఓటును అభ్యర్థించడం జరుగుతుంది.
ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి 13వ డివిజన్లో మీరు అంతకుముందుకు ఒకసారి మున్సిపల్ వార్డ్ మెంబర్ కూడా, కౌన్సిలర్ కూడా చేయడం జరిగింది. అప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది?
నేను కౌన్సిలర్గా ఉన్న సమయంలో 1200 మందికి పెన్షన్లు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా అన్ని వార్డులలో కంటే ఎక్కువ నిధులను తీసుకొని భూపాలన్న గారి సహాయంతో ఎక్కువ నిధులను మర్రిగూడ గ్రామానికి తీసుకొని వచ్చి రోడ్లు, మోరీలు ఏర్పాటు చేయడం జరిగింది. విద్యుత్ స్తంభాలు, అదేవిధంగా విద్యుత్ లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ సహాయం అన్న వారికి ముందుకెళ్ళి సహాయం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్నారు. అదేవిధంగా ఆదరించి ఓటు వేసి మమ్మల్ని దీవించాలని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా మీరు మీ యొక్క మేనిఫెస్టో ఉంది, గెలిచిన తర్వాతకి ఈ యొక్క డివిజన్ మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడదాం అనుకుంటారు?
ఈ డివిజన్లో అవసరమైనటువంటి రోడ్లు, మోరీలు, కరెంటు, విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయడమే కాకుండా యువతకు ఉపాధి కల్పించే విధంగా నేను ఆ రోజు హామీ ఇచ్చినట్లుగా యువతను దృష్టిలో ఉంచుకుని వారికి ఏదైనా ఉపాధి హామీ కల్పించే విధంగా మా దృష్టికి తీసుకొని వస్తే దాని అమలుకి నా సర్వశక్తుల కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
చివరగా మీరు ఈ డివిజన్లో ఉన్నటువంటి ఓటర్లందరికీ ఏమి చెప్పాలనుకుంటున్నారు? మీ గెలుపుకు ఏ విధంగా సహాయపడాలనుకుంటున్నారు?
ఈ డివిజన్లో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరూ మా యొక్క ఇదివరకు చేసిన అభివృద్ధిని, అదేవిధంగా అందుబాటులో ఉండే ఎల్లవేళలా అందుబాటులో ఉండే దాన్ని దృష్టిలో ఉంచుకొని మమ్మల్ని గెలిపించినట్లయితే ప్రతి కాలనీకి ప్రతిరోజు మేము వస్తూ మీ సమస్యను తెలుసుకొని మీ ఇంటి ముందుకే వచ్చి సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేసుకుంటున్నాం.
మీకు ఇక్కడ ఉన్నటువంటి స్పందన కానీ ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణ చూసి ఏమనిపిస్తుంది? మీరు గెలుస్తారనిపిస్తుందా? ఏమనిపిస్తుంది?
ఖచ్చితంగా గెలుస్తామని అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ చాలా సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది.
ఓకే, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో 13వ వార్డు డివిజన్ బీఆర్ఎస్ అభ్యర్థి మాత్రం ఖచ్చితంగా ప్రజల నుంచి మాకు మంచి స్పందన వస్తుంది, మమ్మల్ని ఆదరిస్తారు, మేము ఖచ్చితంగా గెలుస్తాం, గెలిచిన తర్వాతకి ఈ వార్డును కూడా పూర్తిగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ యొక్క ఇదే వార్డు డివిజన్ సంబంధించి ఇతర పార్టీ అభ్యర్థులకు కూడా వారి యొక్క వివరాలను తెలుసుకొని, అదేవిధంగా నల్గొండలో మేయర్ ఎవరు కాబోతా ఉన్నారు, ఏ పార్టీ మేయర్గా ఎన్నిక కాబడుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. ఆలోపు చూస్తూనే ఉండండి Janacharitra news.